హాయ్ హలో అండి, అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మేజర్గా నా యొక్క పత్తి పంటను మీకైతే చూపెడతాను చూడండి. చెట్టుకి దరిదాపులా మనకు వచ్చేసరికి ఒక 100 కాయలు, 70 నుంచి 100 మధ్యలో. ఈ కాయలు చూడండి, కాస్తున్న కాయలు ఎట్లా కాస్తుందో దగ్గర దగ్గర గనుపులతోటి మనము చేసే మేనేజ్మెంట్ని బట్టి ఉంటుంది. కనిపిస్తుంది కదా గుట్ట, అది మా యొక్క గుట్ట, మా మిరప పొలం పక్కన. రోజు నేను వీడియోలో చూపెడుతున్నాను, ఎవరి పొలంలో చూపెట్టాను. పత్తి క్రాప్ అంతా కూడా అలాగే ఉంటుంది. చూడండి ఒకసారి చూడండి, ఇది ఒకటే చెట్టు కనిపించేది, కింద ఒకటే గాడ ఒకటే చెట్టు. ఎలా రిజల్ట్ అది మన ఎలా కాయలు అయితే కాయడం జరిగింది అనేది పైన నేను ఏమంటారు కొసలు తుంపేసిన. ఇప్పుడు వచ్చే సమస్య నల్లి ఎక్కడైనా ఉందా, ఎర్ర నల్లి అటాకు బాగా ఉందని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసము నేనైతే 3 డేస్ బ్యాక్ నెక్సాన్ అనేది అగ్రిషానికి సంబంధించిన నెక్సాన్ ఇది స్ప్రే చేశాను. తెచ్చా, 2 ఎకరాలకి తెచ్చాను. ముందు ఒక ఎకరంకి వాడి చూద్దామని చెప్పి ఒకటే వాడాను. ఒకటి సీల్ బాటిల్ ఉంది, ఒకటి ఎంటీ బాటిల్. సో ఈ అగ్రిషన్ వారి నెక్సాను మిరపలో వచ్చేటువంటి పై ముడత, కింది ముడత, ఎర్రనల్లి, అలాగే నల్ల తామర, కాయ తోల్చేటువంటి పురుగులు, ఇలా పుచ్చు అవుతుందని చెప్పి కూడా అంటా ఉన్నారు. సో ఈ పుచ్చు కూడా పనిచేస్తుంది అన్నమాట. లద్ద పురుగు, పచ్చ పురుగు కూడా పనిచేస్తుంది, ఎర్రనల్లి కూడా పనిచేస్తుంది. రెండు ముడతలు పోయి క్రాప్ అంతా ఇలా నీట్గా ఎంత ఫ్లవరింగ్ మీద ఉందో చూడండి. నేను స్ప్రే చేసి జస్ట్ 4 డేస్ అవుతా ఉంది. 4 డేస్ తర్వాత చూపెడదాము, ఇప్పుడే ఎందుకులే అని చెప్పి. చూడండి, ఇది ఒక్కటే చెట్టు కనిపిస్తుందా? చిన్న చెట్టు అయినా కూడా ఏ విధంగా కాస్తుందంటే మీరు వచ్చి చూడాలనుకుంటే ఒకసారి చూసుకోవచ్చు అనమాట. నేను చూపెడతాను. సో నేను లొకేషన్ కూడా పెడతాను. చిన్న చెట్లకు కూడా విపరీతంగా రెండు ముడతలు పోయి మనకు నల్లి అటాక్ లేని రైతులు కూడా క్లియర్గా కనిపించాలని దాని ఆకులు తెంపి చూపెట్టాను. ఇది ఆకులు తెంపంది ఇలా. సో దగ్గర దగ్గరగా కాయలు అయితే పడడం జరిగింది. ఈ నెక్సాన్లో మన టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది సితారా కలుపుకోండి, హైగా అంటే బాగా ఫ్లవరింగ్ వచ్చి పూత కాత బాగా వస్తుంది. నేనైతే సితారా అండ్ నెక్సాన్ అనేది స్ప్రే చేశాను. ఆ సితారా దొరకలే, బాటిల్ ఎక్కడుందనేది కూడా. సో ఇది చూడండి, దగ్గర దగ్గరగా ఎలా కూడా బాగా అయితే కాయలు కాయడం జరిగింది. పండు పూతలు లేవు, పడ్డటువంటి పూత కూడా కాయగా మారిందండి. చూడండి.